Akashvani ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన మరియు దల్హన్ ఆత్మనిర్భరత మిషన్ అంశంపై ప్రత్యేక పరిచయ కార్యక్రమాన్ని ఇప్పుడు వింటారు. అతిథి డాక్టర్ డి సుధారాణి గారు, ప్రోగ్రాం కోఆర్డినేటర్, కృషి విజ్ఞాన కేంద్రం, ఘంటసాల. పరిచయకర్త రావుల సాయి గిరీష్. శ్రోతలందరికీ నమస్కారం. ఈనాటి మన ప్రత్యేక పరిచయ కార్యక్రమానికి స్వాగతం. దేశంలో రైతుల ఆదాయాన్ని పెంచడం, పంట ఉత్పాదకతను మెరుగుపరచడం, భూ సంరక్షణ, నీటి సమర్థ వినియోగం, పప్పుధాన్యాల నిల్వల సామర్థ్యాన్ని పెంచడం, ముఖ్యంగా పెసరలు, మినుములు, శనగలు వంటి పంటలలో స్వయం సమృద్ధి సాధించడం కోసం ఇటీవల మన ప్రధానమంత్రి ప్రధాన్ మంత్రి ధనధాన్య కృషి యోజన మరియు దల్హన్ ఆత్మనిర్భరత మిషన్ను ప్రారంభించారు. ఈనాటి మన కార్యక్రమంలో ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన మరియు దల్హన్ ఆత్మనిర్భరత మిషన్ యొక్క పూర్తి వివరాలు మనకు అందించేందుకు ఘంటసాల కృషి విజ్ఞాన కేంద్రం programme coordinator doctor D Sudharani గారు మనతో akashvani స్టూడియోస్లో ఉన్నారు. మేడంతో మాట్లాడి మరింత సమాచారాన్ని విందాం. మేడం నమస్కారం. మేడం
నమస్కారం అండి.
మేడం కార్యక్రమంలో ముందుగా మనకి ఇటీవల ప్రారంభమైన ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన మరియు దల్హన్ ఆత్మనిర్భరత మిషన్ గురించిన వివరాలు ఒకసారి తెలియజేస్తారా?
తప్పకుండా అండి. ముందుగా ఈ కార్యక్రమాన్ని వింటున్నటువంటి రైతు సోదరులందరికీ నమస్కారము. ప్రస్తుతం చూసుకున్నట్లయితే రెండు పథకాల్ని మన ప్రధానమంత్రి గారు ఇటీవల మన అక్టోబర్ పదకొండో తారీఖుని ప్రతిష్టాత్మకంగా ప్రారంభించారు. దాంట్లో ప్రధానంగా రెండు అంశాలు ఇప్పుడే మనం చర్చించుకున్నాం. ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన మరియు దల్హాన్ ఆత్మనిర్భర మిషన్ గురించి. అయితే ఈ రెండిటి గురించి మనం విపులంగా వివరించుకుందామండి. ఒకదానికైతే మాత్రం ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన అనే పథకాన్ని మన కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా సుమారు వంద జిల్లాలను ఎంపిక చేసుకుంటూ మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే కనుక మన్యం జిల్లా అంటే మన అల్లూరి సీతారామరాజు జిల్లా, అనంతపురం మరియు శ్రీ సత్యసాయి ఇంకా అన్నమయ్య ఈ జిల్లాలు అంటే ఈ నాలుగు జిల్లాల్లోనే మన ఈ ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన అనేటువంటి పథకాన్ని మనం ఆరంభించుకుంటున్నాం అనమాట. అయితే ఈ జిల్లాలకి సుమారుగా చూసుకున్నట్లయితే తొమ్మిది వందల అరవై కోట్ల వార్షిక వ్యయంతో ఆరేళ్ల పాటు ఈ పథకం అమల్లోకి ఉంటుంది. అంటే ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం నుంచి రెండు వేల ముప్పై ముప్పై ఒకటి సంవత్సరం వరకు ఆరేళ్ల పాటు కూడా మనకి ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన అనేటువంటి కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరిగింది. ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యాలు ఏంటంటే వ్యవసాయంలో ఉత్పాదకతను పెంచుకోవటం, అలాగే పంటల్లో వైవిధ్యీకరణ అంటే ఒకే రకం కాకుండా మిశ్రమ పైర్లు వేసుకోవటం, అంతర పంటలు వేసుకోవటం అటువంటివి అనమాట. అలానే మెరుగైనటువంటి నీటి పారుదల ఎంతైనా అవసరం. ఈ రోజుల్లో చూసుకుంటున్నాం అదునెరుగున వ్యవసాయం పదునెరుగున వ్యవసాయం అంటారు. అంటే నీటి కొరత వల్ల సమయానికి కనుక మనం విత్తనాలు వేసుకోకపోవడం వల్ల కూడా చాలా వరకు మనకి దిగుబడులు తగ్గుతూ ఉంటాయి. కాబట్టి నీటి పారుదలను పెంపొందించే విధంగా కూడా ఈ పథకం పనిచేస్తుంది. మరీ ముఖ్యంగా రుణాలు తీసుకునేటువంటి రైతులకి ఆ యొక్క కార్యక్రమాన్ని సులభతరం చేసే విధంగా మనకి ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన అనేటువంటి కార్యక్రమాన్ని, పథకాన్ని ఒక పెద్ద మిషన్ గా ఇటీవల కాలంలో మనకి లాంచ్ చేయడం జరిగింది. అలానే దల్హాన్ ఆత్మనిర్భర మిషన్ కూడా మన కేంద్ర ప్రభుత్వం దీంతో పాటుగా మనకి లాంచ్ చేయడం జరిగిందండి. అది పప్పు ధాన్యాల సాగులో స్వయం సమృద్ధి కొరకు ఇది కూడా ఆరేళ్ల పాటు ఉండేటువంటి కార్యక్రమము. దీనికి సుమారుగా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల బడ్జెట్ తో ప్రారంభించడం జరిగిందండి. ఈ మిషన్ యొక్క ప్రధాన లక్షణాలు ఏంటి అంటే పప్పు ధాన్యాలు సాగు చేసేటప్పుడు మనం ఇందాక చెప్పుకున్నాం ఏ విధంగా అంటే కంది కానీ, మినుము కానీ, పెసర కానీ, శనగ కానీ ఏ పైరు వేసుకున్నా కూడా పప్పు ధాన్యాల యొక్క సాగు విస్తీర్ణాన్ని పెంచటం, ఉత్పత్తిని పెంచటం మరియు ఉత్పాదకతను కూడా పెంపొందించే విధంగా ఈ యొక్క లక్ష్యాలతో ఈ మిషన్ అన్నది ప్రారంభించుకోవడం జరిగింది. అంటే సుమారుగా మన పప్పు ధాన్యాలు సాగు చేసేటువంటి విస్తీర్ణం చూసుకున్నట్లయితే ప్రస్తుతం రెండు వందల డెబ్బై ఐదు లక్షల హెక్టార్లు, దాన్ని సుమారుగా మూడు వందల పది లక్షల హెక్టార్లకు పెంచే విధంగాను మరియు ఉత్పత్తి అంటే రెండు వేల రెండు వందల నలభై రెండు లక్షల టన్నుల నుంచి మూడు వందల లక్షల టన్నుల వరకు కూడా మన ఉత్పత్తిని పెంచుకుంటున్నాం. అలాగే ఉత్పాదకతను చూసుకున్నట్లయితే ఎనిమిది వందల ఎనభై ఒకటి కిలోల హెక్టార్కి మనకి ప్రస్తుతం పండుతుందండి. దాన్ని పదకొండు వందల ముప్పై కిలోల హెక్టార్కి పెంచే విధంగా కూడా మనకి ఈ మిషన్ యొక్క ప్రధాన లక్ష్యం అన్నమాట. అంటే విస్తీర్ణం పెరగడమే కాదు, ఉత్పత్తి పెరగడమే కాదు, ఉత్పాదకత పెరిగే విధంగా ముఖ్య లక్షణంతో మనకి ఈ కార్యక్రమాన్ని అనేది ఇనిషియేట్ చేయడం జరుగుతుంది. అయితే ఇందులో ప్రధాన అంశం ఒకటి రైతు సోదరులందరికీ తెలియపరిచేటువంటి విషయం ఏమిటి అంటే మనం ఎంత పైరు పండించినా, ఎంత పంట పండించినా అది కొనుగోలు చేసే విధంగా కూడా ప్రభుత్వం చూసుకోవాలి. మినిమం సపోర్ట్ ప్రైస్ అంటే మనం పండించినటువంటి పంటని వంద శాతం ప్రొక్యూర్మెంట్ విధానాలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో జత చేయబడుతున్నాయి. కాబట్టి రైతు సోదరులకి చాలా ఉపయోగపడేటువంటి ఈ రెండు కార్యక్రమాలని కూడా మనకి ఇటీవల మనకి అక్టోబర్ పదకొండో తారీఖుని లాంచ్ చేయడం జరిగిందండి.
మేడం, అదేవిధంగా మనకి ఈ రెండు పథకాల ద్వారా రైతుల సంక్షేమం ఇంకా వ్యవసాయ ఆధునీకరణకు ప్రభుత్వం ఎలాంటి దిశలో పయనిస్తుందంటారు?
ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే అన్ని పంటలు కూడా అందరూ సాగు చేస్తున్నారు, కానీ దానికి సరైనటువంటి నికర ఆదాయం లేకుండా ఉంటుంది. అంటే రైతు పెట్టుబడులు అయితే పెంచుకుంటూ పోతున్నారు, కానీ దిగుబడులు వస్తున్నాయి, కానీ మిగిలేటువంటి నికర ఆదాయం అయితే తక్కువగా ఉంటుంది. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ దల్హన్ ఆత్మనిర్భర మిషన్ ని ప్రధానంగా మనకి పప్పు ధాన్యాల గురించి ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగిందండి. దీంట్లో మనం పప్పు ధాన్యాల సాగులో స్వయం సమృద్ధి కొరకు ప్రారంభిస్తూ ఈ మిషన్ లో ప్రధానంగా ఏంటంటే విదేశీ మారకాన్ని సంరక్షించుకొని పప్పు ధాన్యాల దిగుమతులను తొలగించుకునే విధంగా, అంటే తగ్గించుకోవటం అనమాట. ఎప్పుడు కూడా మనం ఇంపోర్ట్స్ ఎక్కడైతే ఎక్కువ జరుగుతుందో దాన్ని కనుక మనం తగ్గించుకున్నట్లయితే మనకి సమృద్ధిగా మనం ఈ యొక్క కార్యక్రమాన్ని లాంచ్ చేసుకోవచ్చు. అంతేకాక మేలైన విత్తనాలు రైతులకు అందజేసేయడం చాలా అవసరం అండి. ఎందుకంటే మనకి ఏ దిశలో మన ప్రభుత్వం పనిచేసినా కూడా చివరిగా మనకి మేలు పడేటువంటి రైతు విత్తనాల దగ్గర చాలా కొరత అనుభవిస్తున్నాడు. సమయానికి విత్తనాలు దొరకపోవటం, ఒకవేళ దొరికినా కూడా సర్టిఫికేషన్ ధృవీకరణ లేనటువంటి విత్తనాలని సాగు చేయటం వల్ల కూడా చాలా రకాలైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ యొక్క పప్పు ధాన్యాల సాగులో తీసుకునేటువంటి ఈ మిషన్ ద్వారా మనకి మేలైనటువంటి విత్తనాలను రైతులకు అందజేస్తూ సాంకేతిక విధానాల్లో రైతులు ఏ విధంగా సాగు చేసుకున్నట్లయితే కనుక నాణ్యత పరిమాణాలు లోబడి మనం పంటలను పండించుకోవచ్చు అనే దాని మీద కూడా శిక్షణ మరియు అవగాహన కల్పించే విధంగా కూడా ఈ కార్యక్రమం రూపకల్పన చేశారండి. అలానే వంద శాతం పండించినటువంటి పంటను కూడా కొనుగోలు చేస్తారు ఈ యొక్క మిషన్ ద్వారా. అలానే మన ప్రధానమంత్రి ధనధాన్య కృషి సంకల్ప యోజన కింద చూసుకున్నట్లయితే కనుక పంటల్లో వైవిధ్యీకరణలో వ్యవసాయ దిగుబడులు పెరిగేటువంటి ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే మెరుగైనటువంటి నీటి వసతులు కల్పించటం, అలానే నిల్వ గిడ్డంకులు ఈ రోజుల్లో చూసుకుంటున్నాం. ఈ రోజు మనకి ధర అది తక్కువగా ఉంది అనుకుంటే కనుక రైతులు వాళ్ళు పండించినటువంటి పంట ఉత్పత్తుల్ని ఒక భద్రపరుచుకునేటువంటి కోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీస్ కానీ గిడ్డంగులు కానీ చాలా తక్కువగా ఉన్నాయి. ఈ యొక్క ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన కింద మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అన్నమాట, మౌలిక సదుపాయాలు కూడా పెంపొందించడం జరుగుతుంది. కాబట్టి రైతులకు రెట్టింపు ఆదాయం వచ్చే విధంగా సంక్షేమ మార్గంలో నడుస్తారు. అలానే ఆధునీకరణపై అవగాహన తెచ్చుకుంటూ పెట్టుబడులు తగ్గించుకుంటూ కూడా వాళ్ళకి వచ్చేటువంటి నికర ఆదాయాన్ని పెంచుకునే విధంగా ఈ రెండు పథకాలు కూడా మనకి తోడ్పడతాయి. కాబట్టి ఈ యొక్క సంక్షేమ పథకాల్ని రైతులు వినియోగించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి మనవి చేస్తున్నామండి.
మేడం, ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజనలో ఎంపిక చేసిన వంద జిల్లాలు ఎలాంటి ప్రమాణాలు ఆధారంగా ఎంపిక చేశారు? మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్ని జిల్లాలు ఉన్నాయంటారు?
ఈ పథకాన్ని మనకి లాంచ్ చేస్తున్నప్పుడు ప్రధానమంత్రి గారు ఒక మంచి వాక్యం చెప్పారండి. ఉన్నటువంటి వంద జిల్లాలను ఎంపిక చేసుకొని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకొని ఈ నాలుగు జిల్లాల్లో కనుక మనకి ఉత్పాదకతని పెంచినట్లయితే కనుక మనకి చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుందని తెలియపరిచారు. అలానే ఈ ఆంధ్రప్రదేశ్లో అయితే మనం చూసుకున్నట్లయితే ఇందాక చెప్పుకున్న నాలుగు జిల్లాలను ఎంపిక చేసుకోవటం జరిగింది. దాని యొక్క ముఖ్య ప్రమాణాలు ఏంటంటే తక్కువ వ్యవసాయ ఉత్పాదకత, అంటే సాగులో ఉంటుంది కానీ పండేటువంటి పంట ఉత్పత్తి చాలా తక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే వర్షాలు తక్కువగా పడడం కానీ, భూమిలో సారం తక్కువగా ఉండడం కానీ, అంతేకాని వెనకబడిన జిల్లాల్లో దీన్ని పరిగణించకూడదండి. తక్కువ వ్యవసాయ ఉత్పాదకత కలిగినటువంటి జిల్లాలను ఎంపిక చేసుకోబడ్డది. రెండో ముఖ్యమైన ప్రమాణం ఏంటంటే సాధారణ పంటల సాంద్రత ఉండటం, అలానే తక్కువ స్థాయిలో రుణ సదుపాయాలు ఏ జిల్లాల్లో అయితే తక్కువగా రుణాలు ఇస్తున్నారో ఆ జిల్లాలను ఎంపిక చేసుకోవడం జరిగింది. అలానే ఈ వంద జిల్లాల్లో చూసుకున్నట్లయితే సుమారుగా కనీసం ఒక జిల్లా అయినా కూడా ఒక రాష్ట్రంలో వచ్చేటట్టుగా చూసుకోవడం జరిగింది. అలాగే ప్రాంతీయ ప్రాతినిధ్యం అంటే మన కేంద్ర ప్రభుత్వం అలానే రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా కూర్చొని ఒక మిషన్ ద్వారా నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. అలానే మన ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే ఇందాకలు కూడా చెప్పుకోవడం జరిగింది, మన శ్రీ సత్యసాయి జిల్లా, అలానే అనంతపురము, మన్యం జిల్లా మరియు అన్నమయ్య జిల్లా, ఈ నాలుగు జిల్లాల్లో మనకి ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన అనేటువంటి కార్యక్రమాన్ని లాంచ్ చేసుకోవటం జరిగింది. సో ఈ కార్యక్రమానికి కూడా ఇటీవల భారీ ఎత్తున లైవ్ స్ట్రీమింగ్, మన ప్రధానమంత్రి గారి లైవ్ స్ట్రీమింగ్ ప్రోగ్రామ్ ని కూడా భారీ ఎత్తున డిస్ట్రిక్ట్ వైజ్ గా కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ గా కూడా లాంచ్ చేసుకోవడం జరిగిందండి.
మేడం, ఈ యొక్క యోజనలో మనకి విభిన్న ప్రభుత్వ పథకాలను ఒకే దిశలో ఏకం చేయడం ఎలా ఉపయోగకరంగా ఉంటుందంటారు?
ఈ ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజనలో భాగంగా ముప్పై ఆరు ప్రభుత్వ పథకాలు సమన్వయం పరిచి రైతులకు ప్రయోజనాలు అందిస్తూ ఉంటాయి. అంటే వాటిలో ముఖ్యంగా ఒక పది అంశాల గురించి చర్చించుకున్నట్లయితే మనకి ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్నాం ప్రకృతి వ్యవసాయం, ఆర్గానిక్ వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం అంటున్నారు. కానీ దానికి కూడా ఒక జాతీయ పథకం ఉంది. ఆ పథకాన్ని కూడా దీంట్లో మేళవించుకోవడం జరుగుతుంది. అలానే రెండో ముఖ్యమైన అంశం ఏంటంటే per drop more crop campaign అని జరుగుతుంది. అంటే నీటిని ఆదా చేసుకుంటూ తక్కువ నీరుతో ఎక్కువ పైర్లు పెంపొందించుకునే విధంగా. అలానే లైవ్ స్టాక్ డెవలప్మెంట్ స్కీమ్ అని ఒకటి ఉంది. అంటే పశువర్ధక శాఖ ద్వారా కూడా పశువులను కూడా పెంచేటువంటి కార్యక్రమంలో ఈ యొక్క పథకంతో మేళవించి ఉంది. అలాగే ఇటీవల మనం ఖరీఫ్ సీజన్ లో చేసుకోవడం జరిగింది. రబీలో కూడా ఒక పది పదిహేను రోజుల్లో ఈ ప్రోగ్రాం మళ్ళీ చేపడతామని చెప్పడం జరిగిందండి. వికసిత కృషి సంకల్ప అభియాన్ అంటే మనం వేసుకునేటువంటి పైర్లకి ముందుగుండగానే సాంకేతిక పరమైనటువంటి సూచనలు రైతులకు అందజేసే విధంగా ఈ యొక్క అభియాన్ కార్యక్రమం అన్నది సాగుతుందండి. అలానే అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ అంటే మౌలిక సదుపాయాలు పెంపొందించే విధంగా కూడా ఈ యొక్క స్కీమ్ తోడ్పడుతుంది. అలానే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, ఇది అందరికీ తెలిసిన విషయమే. అలాగే పిఎం కిసాన్ అంటాం, అంటే ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి. అలానే ప్రమోషన్, మన ఫార్మర్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్స్ ప్రతి చోట కూడా రైతులు వెచ్చించినటువంటి సమస్యలకు సలహాలు సూచనలు ఇవ్వడం కోసం వాళ్ళంటూ ఒక కూటమిగా ఫామ్ అయ్యి ఒక రిజిస్ట్రేషన్ ఎఫ్పిఓస్ కనుక ఉన్నట్లయితే బాగుంటుందనేటువంటి అంశంతో ఈ స్కీమ్ని కూడా మనకి ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజనలో జతపరచడం జరిగింది. మరీ ముఖ్యంగా మనకి ఎప్పుడు డ్రోన్ దీదీస్ అంటున్నాం, నమో డ్రోన్ దీదీ, ఈ యొక్క స్కీమ్ ని కూడా ఇవి సుమారుగా నేను చెప్పినటువంటి తొమ్మిది పది పథకాలేనండి. కానీ ముప్పై ఆరు విభిన్న పథకాలు ఇవన్నీ కూడా మనకి సుమారుగా పదకొండు మంత్రిత్వ శాఖల యొక్క కంట్రోల్లో ఉంటాయి. సో పదకొండు మంత్రిత్వ శాఖల్లో ఉండేటువంటి ముప్పై ఆరు విభిన్న పథకాలన్నిటిని కూడా ఒకే గొడుగు కింద సమన్వయపరిచి రైతులకు అందుబాటులో ఉంచటమే ఈ యొక్క ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన యొక్క ముఖ్య లక్ష్యం అన్నమాట.
మేడం, ఈ పథకానికి దాదాపుగా ఇరవై నాలుగు వేల కోట్లు కేటాయించిన సంగతి మనం వింటూ ఉన్నాం. సో ఈ నిధులు ప్రధానంగా ఏ అంశాలపై వినియోగించబడతాయంటారు?
ప్రస్తుతం లాంచ్ జరిగేటప్పుడే కనుక మన వార్షిక బడ్జెట్ చూసుకున్నట్లయితే కనుక ఇరవై నాలుగు వేల కోట్ల నిధులతో ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభిస్తున్నామని మన ప్రధానమంత్రి మోదీ గారు చెప్పడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఆయన ప్రతిపాదించినటువంటి అంశాలు ఏంటి అంటే నలభై శాతం వరకు రైతులకి సబ్సిడీలు ఇవ్వాలి. అంటే సుమారుగా తొమ్మిది వేల ఆరు వందల కోట్ల నిధులను సబ్సిడీలుగా రైతులకు అందజేయాలి. అంటే సబ్సిడీలు దేని దేనికి ఇస్తారు అంటే విత్తనాల కొరకు, అలాగే ఎరువులు, అలానే పనిముట్లు, అలానే యాంత్రీకరణ. ఇందాకలే మనం చెప్పుకున్నాం, ఏ సాగులోనైనా కూడా అధిక దిగుబడి రావాలి అంటే మంచి విత్తనాల ఎంపిక అనేది చాలా వరకు అవసరం. ఈ యొక్క ఐదు ఆరు సంవత్సరాల యొక్క స్కీమ్ లో, ఈ యొక్క మిషన్ లో మనకి విత్తనోత్పత్తి మీద చాలా వరకు రైతు సోదరులు దృష్టి సారించి ఆ యొక్క మంచి విత్తనాలను సాగు చేయడం కొరకు సబ్సిడీలు ఇవ్వడం జరుగుతుంది. అలానే ఎరువులు మనందరికీ తెలిసింది, ఇప్పుడు కూడా మనకి యూరియా కానీ డిఏపి కానీ అన్ని సబ్సిడీ మీద మనకి గవర్నమెంట్ ఇస్తుంది. కానీ మరింతగా ఈ యొక్క ధనధాన్య కృషి యోజన కింద ఏవైతే రైతులు దరఖాస్తు చేసుకొని ఈ స్కీమ్ యొక్క లభ్యత పొందుతున్నారో వాళ్ళకి ఎరువుల మీద కూడా సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అలానే ఫ్యూచర్ అంతా చూసుకున్నట్లయితే కూలీల కొరత చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి యాంత్రీకరణ పైన మనం దృష్టి సారించాల్సి ఉంటుంది. నలుగురు ఐదుగురు రైతులు ఒక కూటమిగా ఫార్మ్ చేసుకుని వాళ్ళ యొక్క ఏదైనా ట్రాక్టర్స్ కానీ, పనిముట్లు కానీ, రోటావేటర్లు కానీ, కల్టివేటర్లు కానీ, స్ప్రేయర్లు కానీ ఇలా అవసరమైనటువంటి మిషనరీని, పనిముట్లను కూడా సబ్సిడీ బేసిస్ మీద ఇవ్వడం జరుగుతుందండి. అంటే నలభై శాతం మనకి కేటాయించినటువంటి నిధుల్లో మొత్తము కాకుండా నలభై శాతం సబ్సిడీల కింద విభజించడం జరిగింది. అలానే తర్వాత మనకి చాలా అత్యవసరమైనటువంటిది ఏంటంటే నీటి పారుదల వ్యవస్థ. ఈ రోజు చూసుకున్నట్లయితే టైంకి కనుక నీళ్లు రాలేకపోతే ఒక పది రోజులు ఆలస్యమైనా కూడా నాలుగైదు బస్తాలు మనకి దిగుబడి తగ్గడం జరుగుతుంది. కాబట్టి మౌలిక సదుపాయాలైనటువంటి నీటి పారుదల వ్యవస్థని అభివృద్ధి చెందడం, అలానే గోడాంలు మనం భద్రపరుచుకోవడానికి కావలసినటువంటి కోల్డ్ స్టోరేజ్ యూనిట్స్, గోడామ్స్ ఇవన్నిటికీ కూడా ముప్పై శాతం వరకు ఇచ్చినటువంటి వార్షిక బడ్జెట్లో ముప్పై శాతం వరకు నిధుల్ని మనకి మౌలిక సదుపాయాల కోసం కేటాయించడం జరిగింది. అంటే సుమారుగా ఏడు వేల రెండు వందల కోట్లు ఈ యొక్క బడ్జెట్తో కనుక మనకు మౌలిక సదుపాయాలు కనుక మెరుగుపడినట్లయితే ఈ యొక్క స్కీమ్ అయిపోయిన తర్వాత కూడా రైతులు చాలా లబ్ధి పొందుతారు. కాబట్టి మౌలిక సదుపాయాలు ప్రధాన పాత్ర వహిస్తాయి. తదుపరి కిసాన్ క్రెడిట్స్ కార్డ్ అంటే మనందరికీ తెలుసు రైతులకు రుణాలు ఇస్తారని. అంటే ఈ కిసాన్ క్రెడిట్ కార్డ్స్ ద్వారా సుమారుగా ఇరవై శాతం వరకు అంటే మనకి నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల నిధుల్ని కేవలం రుణాల కొరకు రైతులకు అందజేయడం జరుగుతుంది ఈ స్కీమ్ ద్వారా. అంటే ఈ పథకానికి ఎవరైతే రైతులు దరఖాస్తు చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా మనకి రుణాలు ఇవ్వడం జరుగుతుందన్నమాట. అలానే పది శాతం వరకు ఈ వార్షిక బడ్జెట్ ఏదైతే మనకి ఈ ధనధాన్య కృషి యోజన కింద మనం ఈ కార్యక్రమాన్ని పెట్టుకుంటున్నామో శిక్షణా కార్యక్రమంలో మరియు మార్కెట్ సౌకర్యాలు. ఈ రోజుల్లో మనం చూసుకున్నట్లయితే శిక్షణా కార్యక్రమంలో విరిగా మనం చేసినప్పటికీ కూడా మార్కెట్ సౌకర్యాలు కూడా చాలా వరకు అవసరం. అంటే పండించినటువంటి పంట ఉత్పత్తులను కొనుగోలు చేసే విధంగా కనుక రైతులు ఎటువంటి నష్టం లేకుండా కొనుగోలు చేసేటువంటి ప్రక్రియ కనుక సులభతరం అయితే కనుక మన పప్పు ధాన్యాల్లో కానీ ఇతర ఏ పైరుల్లో కూడా రైతులు ఇబ్బంది పడకుండా మంచి ఆదాయాన్ని తీసుకునే విధంగా ఈ యొక్క వార్షిక బడ్జెట్ ని కేటాయించడం జరిగిందండి. అంటే నలభై శాతం సబ్సిడీలు, ముప్పై శాతం మౌలిక సదుపాయాలు మెరుగుపరచడం కోసం, ఇరవై శాతం రుణాలు మరియు పది శాతం శిక్షణా కార్యక్రమాలతో మరియు మార్కెట్ సౌకర్యాలు రైతులకి అందజేయడం జరుగుతుందండి.
మేడం, మరి మనకిక్కడ దల్హన్ ఆత్మనిర్భరత మిషన్ దీని ద్వారా పప్పు దినుసులు పంటల ఉత్పత్తి పెంపు లక్ష్యం ఏ విధంగా సాధించబడుతుందంటారు?
ఈ యొక్క మిషన్ ద్వారా మనం పప్పు ధాన్యాల ఉత్పత్తి సుమారుగా ప్రస్తుతం చూసుకున్నట్లయితే రెండు వందల నలభై రెండు లక్షల టన్నుల నుంచి గత గడిచినటువంటి ఐదారు సంవత్సరాల తర్వాత మూడు వందల యాభై లక్షల టన్నుల వరకు పెంచే విధంగా ముఖ్య లక్ష్యంతో ఈ యొక్క దల్హన్ ఆత్మనిర్భరత మిషన్ అనేటువంటిది లక్ష్యంగా తీసుకోవడం జరిగిందండి. దీంట్లో ప్రధాన అంశం ఏమిటి అంటే సాగు విస్తరణను పెంచటం, అలానే అధిక దిగుబడులనిచ్చి వ్యాధి నిరోధక శక్తి కలగజే ఎక్కడైతే మనకి పురుగులు తెగుళ్ళు అధికంగా వస్తున్నాయో ఆ రెసిస్టెన్స్ ని కానీ టాలరెన్స్ ని కానీ ఉండేటువంటి రకాల ఎంపిక మీద మనకి దిగుబడులు ఆధారపడి ఉంటాయి. కాబట్టి అధిక దిగుబడులే కాకుండా మనకి తట్టుకునేటువంటి శక్తి కలిగినటువంటి రకాల్ని సాగు చేసే విధంగా కూడా ఈ యొక్క కార్యక్రమం పనిచేస్తుంది. దాని కొరకు శాస్త్రవేత్తల దగ్గర కానీ, కృషి విజ్ఞాన కేంద్రాల్లో కానీ, లేదా మన వ్యవసాయ అధికారుల దగ్గర కానీ మంచి వంగడాలను నాణ్యత పరిమాణాలకి లోబడి సర్టిఫికేషన్స్ ద్వారా విత్తనోత్పత్తి చేయడం కూడా ఈ కార్యక్రమంలో ఒక భాగం అండి. అలాగే సాంకేతిక పరిజ్ఞానం సాగులో మనం పెంపొందించాలి. అంటే సాంకేతిక పరిజ్ఞానం అంటే ఏ పైరులో మనం వేసుకున్నప్పటికీ ఏ కాలంలో ఏ పురుగు వస్తుంది, ఏ తెగులు వస్తుంది, ఏ సూక్ష్మ పోషక లోపాలు వస్తున్నాయి, దాని సవరణకు నివారణకు మనం ఏ విధంగా ముందంజ వేయాలి అనేటువంటి ఈ కార్యక్రమాలను కూడా సాంకేతిక పరిజ్ఞానాన్ని మనం ఈ సాగులోకి తీసుకురావడం జరుగుతుంది. అలాగే నేరుగా శాస్త్రవేత్తల సూచనలు సమయానుకూలంగా పాటించే విధంగా కూడా మనం రైతులకు చేరువగా ఉండే విధంగా కూడా ఈ యొక్క మిషన్ పనిచేస్తుందండి. అంటే మనం ఇదివరకు చెప్పుకున్నాం, విత్తనాలు ఎంత మంచి విత్తనాలు వాడినట్లయితే మనకి నేల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఎందుకంటే పురుగుల మందులు, తెగుళ్ళ మందులు లేదా దాని యొక్క గ్రోత్ ప్రమోటర్స్ విలువలు అనేవి చాలా తగ్గుతాయి. కాబట్టి ప్రభుత్వం మనకి సుమారుగా ఉచితంగా విత్తన కిట్స్ అంటే మినీ సీడ్ కిట్స్ అంటారు, వాటిని ఎనభై ఎనిమిది లక్షల ఉచిత విత్తన కిట్లను మరియు నూట ఇరవై ఆరు లక్షల క్వింటాల ధృవీకరణ చేయబడినటువంటి సర్టిఫికేషన్స్ తో కూడినటువంటి సర్టిఫైడ్ సీడ్ విత్తనాలను రైతులకు అందుబాటులో ఉంచడం కూడా ఈ కార్యక్రమం ద్వారా జరుగుతుందండి. అలానే క్లస్టర్ అప్రోచ్ పద్ధతి అంటే సామూహిక పద్ధతి ద్వారా నీతి ఆయోగ్ సూచనలు కూడా ఈ దల్హన్ ఆత్మనిర్భరత మిషన్ లో కూడా జోడించడం జరుగుతుంది. తద్వారా దీని యొక్క ముఖ్య లక్ష్యం ఏంటి అంటే పప్పు దినుసుల యొక్క ఉత్పత్తిని మెరుగుపరచటం, దానికి కావలసినటువంటి సాంకేతికతను రైతులకు అందజేయటం, అలాగే వసతులను అందజేయటం, మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే విత్తనాలను కూడా రైతులకు ఎప్పుడు సమయానుకూలంగా అందజేసినట్లయితే ఈ యొక్క మిషన్ అన్నది రైతులకు ఎంతగానో తోడ్పడుతుందండి. ప్రధానంగా కల్తీ లేని విత్తనాలను సమయానుకూలంగా అంటే సమయంలో అందుబాటులోకి ఉంచాలి. సబ్సిడీలు కూడా ఇంతవరకు మనం డిస్కస్ చేసుకునే విధంగా సబ్సిడీలు కూడా తగినంత సబ్సిడీలు ఇవ్వాల్సి ఉంటుంది. అలానే మౌలిక సదుపాయాలు కూడా కల్పించాలి. అలానే శిక్షణా కార్యక్రమంలో కూడా విరిగా నిర్వహిస్తూ ఉండాలన్నమాట. అంటే మనకి పంట ముందుగుండానే కాకుండా మధ్యలో కూడా ఒకసారి అంటే ఎప్పుడు అవసరం ఉంటుందో క్రిటికల్ స్టేజెస్ మనకి తెలియకుండానే కొన్నిసార్లు పెస్ట్ అవుట్ బ్రేక్ రావచ్చు పప్పు ధాన్యాల్లో, లేదా వైరల్ డిసీజెస్ సడన్ గా రావచ్చు. అలాంటప్పుడు కూడా సాంకేతిక పరమైనటువంటి విజ్ఞానాన్ని రైతులకు అందజేసే విధంగా మనం చాలా వరకు ముందంజ వేయాల్సి ఉంటుంది. ఈ విషయానికి వచ్చినట్లయితే మా కృషి విజ్ఞాన కేంద్రం ఘంటసాలలో విత్తనాల కొరకైతే కనుక మేము సీడ్ హబ్ అని, లేదా క్లస్టర్ ఫ్రంట్ లైన్ డెమాన్స్ట్రేషన్స్ అని, అలానే ప్రథమ శ్రేణి ప్రదర్శనలని, క్షేత్రస్థాయిలో పరిశీలనని, ఇలా చాలా రకాలైనటువంటి కార్యక్రమాల ద్వారా రైతులకి చేరువలో ఉంటున్నాం. మాకు సుమారుగా పదమూడు కేవీకేలు ఉన్నాయండి మన ఆంధ్రప్రదేశ్లో. అంటే ఉమ్మడి జిల్లాలుగా ఉండేటప్పుడు ప్రతి జిల్లాకి కూడా ఒక కేవీకే ఉండేది. దీని ద్వారా నాణ్యత కలిగినటువంటి విత్తనాలను సాగు చేయడంతో పాటుగా కొత్త రకాలైనటువంటి విత్తనాలు మన ఏవైతే పప్పు ధాన్యాల్లో కావచ్చు, వరిలో కావచ్చు, వేటిలోనైనా కూడా ఒక ఓల్డ్ వెరైటీ ఎగ్జిస్టెన్స్ పోతూ ఉంది అనగానే మనకు కొత్త రకాన్ని తీసుకొచ్చి దాన్ని రైతులకు అలవాటు చేసి పాత రకాన్ని రీప్లేస్మెంట్ చేసే విధంగా కూడా మన కేవీకేలు చాలా వరకు తోడ్పడుతూ రైతు స్థాయిలోనే పరిశీలనలు, పరిశోధనలు చేపడుతూ రైతుకు చేరువగా ఉంటున్నాయండి.
మేడం, రైతులకు పప్పు పంటల సాగు, విత్తన నాణ్యత, రోగ నిరోధక పద్ధతులపై శిక్షణ ఇవ్వడంలో కేవీకే పాత్ర ఏమిటంటారు?
ఈ కృషి విజ్ఞాన కేంద్రంలో ఏంటంటే తరచుగా రైతులకు శిక్షణా కార్యక్రమంలో అందజేయటం, అలానే రైతుల్ని మా యొక్క కృషి విజ్ఞాన కేంద్రానికి పిలిచి వాళ్ళకి కూడా అవసరమైనటువంటి శిక్షణా కార్యక్రమాలను ఇవ్వడం కూడా జరుగుతుంది. శిక్షణలతో పాటుగా ప్రదర్శనలు చేయటం, నైపుణ్యత శిక్షణలు ఇవ్వటం, నైపుణ్యత ప్రదర్శనలు చూపించటం కూడా జరుగుతుంది. అలానే చాలా మంది రైతులు ఈ రోజుల్లో చూసుకున్నట్లయితే మనం మీటింగ్స్ పెట్టినా లేదా వాళ్ళు మన దగ్గరికి రావాలన్నా కూడా సంఖ్య అనేది రోజు రోజుకి తగ్గుతూ ఉంది. ఎందుకంటే మనకు ఉండేటువంటి వివిధ రకాలైనటువంటి కార్యక్రమంలో టైం సరిపోతలేదని కూడా కొంతమంది చెప్తా ఉంటారు. కాబట్టి వాట్సాప్స్ ద్వారా కానీ, కిసాన్ సారథి పోర్టల్ ద్వారా కానీ కూడా మేము మెసేజెస్ రెగ్యులర్ గా రైతులకు ఇస్తూ ఉంటాం అనమాట. ప్రతి కృషి విజ్ఞాన కేంద్రాల్లోని కూడా సుమారుగా పది నుంచి పదిహేను చొప్పున గ్రామాలను దత్తత తీసుకొని cluster adapted village adoption programme కింద మేము ఆ రైతులకి సుమారుగా ప్రతి శిక్షణలు అందజేయటము, ఆ యొక్క గ్రామంలో ఉండేటువంటి రైతులకి సెపరేట్ గా వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయటము, అలానే అక్కడ ఎక్కువ శిక్షణా ప్రోగ్రాంలు ఇవ్వడం అన్నది జరుగుతూ ఉంటుంది. ఇవే కాకుండా మనకి ఫోర్కాస్ట్ చేయటం, అంటే ముందస్తుగానే ఏ పురుగు వస్తుంది అంటే ఇప్పుడు కొన్నిసార్లు చూస్తాం వర్షాలు అవి విరిగా పడతా ఉన్నాయి, లేదు సడన్ గా ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి అనుకోండి, దోమ ఉధృతి పెరుగుతుంది. ఎనభై శాతం వరకు మాకు వచ్చేటువంటి ఫోన్ కాల్స్ లో నల్లి ఒకటి వరిలో ఎక్కువ వస్తుందండి అని చెప్తూ ఉంటారు. అది నిజంగా చూసుకున్నట్లయితే వరిలో నల్లి లేదు, కానీ నల్లి కొరకు మనం ఏదైతే పిచికారీలు చేస్తామో ఆ నల్లి ఉధృతి తగ్గడం కాదు సరికదా, మనకి అవసరం లేనటువంటి సుడిదోమ ఉధృతి పెరిగేటువంటి ఆవశ్యకత ఎక్కువగా ఉంటుంది. అలాంటి సాంకేతిక పరమైనటువంటి విజ్ఞానాన్ని సమయానుకూలంగా రైతులకు అందజేసే విధంగా కూడా ఈ కృషి విజ్ఞాన కేంద్రం యొక్క పాత్ర చాలా ఎక్కువగా ఉంటుందండి. అలానే మెసేజెస్ తో పాటుగా వాట్సాప్స్ లో మెసేజెస్, మామూలు మెసేజెస్, కిసాన్ సారథి పోర్టల్ నుంచి మెసేజెస్, అలానే వాయిస్ మెసేజెస్, షార్ట్ వీడియోస్ కూడా మేము చేసి డాక్యుమెంట్ చేసి వాట్సాప్స్ లో పెట్టడం జరుగుతుంది. అంటే ఉదాహరణకి ఇప్పుడు మినువులు వేసుకునేటువంటి కాలం అంటే ఇప్పుడు ఎలాగో మన ఈ ధనధాన్య యోజన కార్యక్రమంలో మనకి పప్పు ధాన్యాలపైన ఎక్కువ అవగాహన కల్పించమంటున్నారు కాబట్టి వీటిలో విత్తన శుద్ధి అన్నది చాలా ముఖ్యమైన అంశం. అయితే విత్తన శుద్ధిలో చాలా అపోహలు ఉంటాయి రైతులకి. అంటే ఇంత ఐదు ఎంఎల్ కిలో విత్తనాన్ని కలపమంటున్నారు ఇమిడాక్లోప్రిడ్ అనేటువంటి మందుని, అది కలిపితే మనకేమైనా మొలక రాదా, లేదా ఎంత కలిపిన తర్వాత ఎంతసేపు వరకు మనం ఆరబెట్టాలి, ఇలాంటివంటి డౌట్స్ సమస్యలు రైతులకు ఎదురవుతున్నాయి. కాబట్టి ఒక షార్ట్ వీడియో ఒక వన్ మినిట్ కానీ వన్ అండ్ హాఫ్ మినిట్ లో కానీ మనం చేసేటువంటి చిన్న చిన్న ప్రక్రియలను వీడియోస్ రూపంలో కనుక మనం ఏం చేసి రైతులకి వాట్సాప్స్ లో పెట్టినట్లయితే అది చాలా రైతులకి అనుభవంగా ఉంటుందన్నమాట. మనం చెప్పేదానికన్నా చూసి చేసేది చాలా అనుభవంగా ఉంటుంది కాబట్టి అలాంటి ఈ శిక్షణ కూడా కృషి విజ్ఞాన కేంద్రం వాళ్ళు ఇస్తున్నారండి. అలానే వాళ్ళకి ఎప్పుడు ఏ సమస్య ఉన్నా కూడా ఇటీవలైతే ఫోన్ చేసేవాళ్ళు, ఇప్పుడైతే వీడియో కాల్స్ రైతులు కూడా బాగా యాక్టివ్గా ఉండడం జరుగుతుందండి. వీడియో కాల్స్ చేస్తున్నారు లేదా ఫోటో తీసి పెట్టడం జరుగుతుంది. దాన్ని వెంటనే స్ట్రీమ్ లైన్ చేసి పోర్టల్లో పెట్టి దానికి అనుకూలమైనటువంటి సమాచారాన్ని ఇచ్చి రైతులకి ఆ యొక్క పురుగు కానీ తెగులు కానీ పోషక లోపాన్ని కానీ సవరణకి ఏం చేసుకున్నట్లయితే ముందుకు వెళ్తారో కూడా మనం కేవీకే ద్వారా రైతులకు చెప్పడం జరుగుతుంది. అలానే కొన్ని ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే ఒక పురుగు ఎక్కువగా ఉంటుంది, మరికొన్ని ప్రదేశాల్లో చూసుకున్నట్లయితే ఇంకొక తెగులు ఎక్కువగా ఉంటుంది. అయితే అన్ని రకాలైనటువంటి విత్తనాలు అన్ని ప్రాంతాలకు అనుకూలం కాదు. ఏ ప్రాంతాలకు ఏ రకం అనుకూలమో ఆ యొక్క రకానికి ఆ యొక్క పురుగు నుంచి తట్టుకునేటువంటి రోగ నిరోధక శక్తి ఉందా లేదా అని చూసుకొని కూడా రైతులకి కరెక్ట్ తీసుకునేటువంటి సజెస్టెడ్ సీడ్ కూడా చెప్పడం జరుగుతుంది. ఉదాహరణకి ఈ రైతులు ఈ యొక్క విత్తనాన్ని వేసుకోండి, మీకు దోమపోటు నుంచి మీకు ఈ యొక్క పైరును రక్షించుకోగలరు. లేదా పల్లాకు తెగులు ఎక్కువగా వస్తుందా, అయితే పల్లాకు తెగులు తట్టుకునేటువంటి రకాలు ఏవైతే ఉన్నాయో మినువులో అవి ఇవండి, ఇవి వేసుకోండి, దీని యొక్క విత్తనాలు కూడా ఇక్కడ లభ్యమవుతున్నాయి, ఇంత ఖరీదులు లభ్యమవుతున్నాయి అనేటువంటి సమాచారాన్ని కూడా మా కృషి విజ్ఞాన కేంద్రం తరపు నుంచి రైతులకు చెప్పడం జరుగుతుందండి.
మేడం, వ్యవసాయ రంగంలో మహిళల పాత్ర పెరుగుతున్న ఈ నేపథ్యంలో నమో డ్రోన్ దీదీ వంటి ఆవిష్కరణలు రైతాంగానికి ఏ విధంగా సహాయపడుతూ ఉన్నాయి?
ఈ నమో డ్రోన్ దీది పథకం అన్నది మనకి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అందరికీ తెలిసిందే. మహిళా స్వయం సహాయక సంఘాల ద్వారా వ్యవసాయానికి అవసరమైనటువంటి డ్రోన్స్ ఈ రోజు మనం పిచికారీ కోసం ప్రతి ఒక్కరు కూడా డ్రోన్ కోసం చూస్తున్నారు కాబట్టి ఆ డ్రోన్ని ఎలా మనం ఉపయోగించుకోవాలి, ఆ డ్రోన్తో ఎలా పురుగు మందులను కానీ ఎరువులను కానీ పిచికారీ చేసుకోవాలి అనేటువంటి అంశంపై మనకి డ్రోన్ దీదీస్ ఎవరైతే మహిళలు నైపుణ్యత మహిళలు ఉంటున్నారో ఇంట్రెస్టెడ్ మహిళల్ని వాళ్ళని ఎంచుకొని వాళ్ళకి ఈ పథకం కింద వాళ్ళకి శిక్షణా కార్యక్రమంలో అందజేసి అలాగే ఎనభై శాతం సబ్సిడీతో డ్రోన్లు కూడా అందించడం జరిగింది. అంటే ఆ డ్రోన్ ని వాళ్ళు తీసుకొని వాళ్ళ దగ్గర ఒక సర్టిఫికేట్ కూడా ఉంటుందన్నమాట, ఎలిజిబుల్ ఫర్ స్ప్రేయింగ్ అని చెప్పేసి. ఎందుకంటే అన్ని రకాల్లాగా డ్రోన్ కాదండి, డ్రోన్ ఎవరైతే మనకి నైపుణ్యత స్కిల్ ఉంటుందో వాళ్ళు మాత్రమే డ్రోన్ అనేటువంటి పరికరాన్ని ఉపయోగించాల్సి ఉంటుంది. ఈ నమో దీది డ్రోన్ దీది అనేటువంటి ప్రోగ్రాం కింద ఎనభై శాతం సబ్సిడీ ఇస్తూ ఉచితంగా ఈ మహిళలకు శిక్షణ అందజేస్తూ ఈ యొక్క గ్రామీణ మహిళల్ని స్వయం ఉపాధి కొరకు కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. సుమారుగా ఈ యొక్క కార్యక్రమం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ప్రారంభించడం జరిగిందండి. కేంద్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక సహాయంతో సుమారు పదిహేను వేల మహిళలు స్వయంగా మనకి సహాయ బృందాలు దేశవ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమం ద్వారా లబ్ధి పొందారు. అలానే మేము చూసుకున్నట్లయితే నాలుగైదు జిల్లాల వరకు మేము అబ్జర్వ్ చేయడం జరిగింది. ప్రతి చోట కూడా నమో డ్రోన్ దీది ప్రోగ్రామ్ కింద రైతులు ఎప్పుడైతే ఫోన్ చేస్తున్నారో వెంటనే వెళ్ళటం, వాళ్ళకి చక్కగా స్ప్రేయింగ్స్ చేయటం కూడా మనకి జరుగుతుంది. ఎలా సహాయపడుతున్నాయి అంటే కొన్నిసార్లు అండి మనకి పది ఎకరాలు ఉంటుంది, పదిహేను ఎకరాలు ఉంటుంది. మనకి మాన్యువల్ గా ఒక మనిషి వచ్చి పిచికారీ చేసే లోపు పది రోజులు పడితే సమయము, తర్వాత పురుగు ఉధృతి కానీ తెగులు ఉధృతి కానీ ఎక్కువైపోతుంది. వెంటనే ఇప్పుడు మన డ్రోన్ ద్వారా కనుక మనం పిచికారీ చేసినట్టయితే ఒక ఎకరం సుమారుగా పది నుంచి పదిహేను నిమిషాల్లో చేయొచ్చు. అంటే పదిహేను ఎకరాలు కూడా మీరు ఒక్క రోజులోనే మనం చేసే విధంగా చేసుకున్నట్లయితే ఒక్క ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి పురుగు కానీ తెగులు కానీ వలసపోకుండా, అలానే మన పైరుల్లో ఒక పంట నుంచి ఇంకొక పంటకి మనకి ఈ యొక్క పురుగు యొక్క ఉధృతి కూడా సోకకుండా మనం నివారించుకోవచ్చు. కాబట్టి చాలా వరకు ఈ డ్రోన్స్ అనేది ప్రస్తుతం సహాయపడుతున్నాయి. కాకపోతే ఒకే ఒక్క అంశం ద్వారా రైతులు ఇబ్బంది పడుతుంది ఏమిటి అంటే పది లీటర్ల నీరే కేవలం ఈ డ్రోన్స్ లో యూజ్ చేస్తున్నారు కదా, అది సరిపోతుందా అని చాలా మంది అనుమానం వ్యక్తపరుస్తున్నారండి. వాళ్ళందరూ కూడా అనుమానం నివృత్తి చేసుకోండి దయచేసి. ఎందుకంటే ఇంతకు ముందు రెండు వందల లీటర్ల నీరు యూజ్ చేసేవాళ్ళం చేతి పంపుల కోసం. తర్వాత తైవాన్ స్ప్రేయర్స్, ఇప్పుడు మీ అందరూ యూజ్ చేస్తున్నటువంటి తైవాన్ స్ప్రేయర్లు ఏవైతే ఉన్నాయో అవి ఎనభై లీటర్ల ద్వారానే మనం చేసుకుంటున్నాం. అంటే రెండు వందల నుంచి ఎనభైకి ఎలా వచ్చినామో అలానే ఎనభై నుంచి పది లీటర్లకు కూడా మనం వచ్చినట్లయితే బాగుంటుంది. దీనితో నీటిని ఆదా చేసుకోవచ్చు. అలాగే డ్రోన్ తో మనం ఏదైతే పిచికారీ చేస్తామో జీపీఎస్ ట్రేస్డ్ తో అది కనుక పిచికారీ చేస్తుంది కాబట్టి ఎక్కడైతే మొక్కలు ఉంటున్నాయో అక్కడే మనకి పిచికారీ జరుగుతుంది, లేని చోట కూడా మందు పడదు. పైగా మీరు పిచికారీ చేసేది ఒక ఆవిరిలాగా బోగర్లాగా పడుతుంది కాబట్టి ఈ యొక్క పిచికారీ తర్వాత మనకి ఆరు గంటల వరకు వర్షం తర్వాత పడినా కూడా ఎటువంటి ప్రమాదం లేదు. సో ఈ విధంగా కూడా మనకి నమో డ్రోన్ దీది అనేటువంటి పథకం రైతాంగానికి ఎంతో సహాయపడుతుంది.
మేడం, కార్యక్రమంలో చివరిగా ఈ పథకాల ద్వారా భారత వ్యవసాయం భవిష్యత్తులో ఏ దిశగా మారుతుందని మీరు భావిస్తున్నారు?
ఈ కార్యక్రమంలో చెప్పేటప్పుడు మన ప్రధానమంత్రి మోదీ గారు ఒకే ఒక మంచి అంశం చెప్పారండి. ఈ యొక్క కార్యక్రమంలో లాంచ్ చేస్తున్నప్పుడు సుమారుగా ఒకటి పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకు ప్రయోజనం జరుగుతుంది. ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఒకటి పాయింట్ ఏడు కోట్ల రైతులు కనుక ఒకే తీరులో కనుక ఈ ఐదు సంవత్సరాలు లబ్ధి పొందడం అన్నది చాలా అదృష్టంగా భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే రైతు బాగుంటేనే మన దేశం బాగుంటుంది. అలానే ఈ పథకాల ద్వారా భారతదేశంలో వ్యవసాయం భవిష్యత్తులో సాంకేతికతను బాగా మెరుగుపంచుకుంటూ స్థిరమైనటువంటి పంట సాగు పద్ధతులను అనుసరిస్తూ ప్రిసిషన్ ఫార్మింగ్ వైపు కూడా మనం ముందడుగులు వేయడం జరుగుతుంది. అలానే తదుపరి మనం చూసుకున్నట్లయితే ప్రకృతి వ్యవసాయం ఈ రోజుల్లో చాలా ఆవశ్యకత గాంచి ఉంది. ఎందుకంటే అందరూ కూడా ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నాం కాబట్టి ప్రకృతి వ్యవసాయ సాగులోని, అలాగే రోబోటిక్స్ వ్యవసాయంలో కూడా రోబోటిక్స్ ద్వారా కూలీ కొరతను అధిగమిస్తూ కలుపు నివారణలో కానీ పిచికారీల్లో కానీ ఈ యొక్క మేధస్సు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధస్సును జోడిస్తూ కూడా మంచి ఫలితాలను పొందగలమని చెప్పేసి నేను భావిస్తున్నానండి.
మేడం, ఈరోజు మీరు మన akashvani స్టూడియోస్కి విచ్చేసి ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన మరియు దల్హన్ ఆత్మనిర్భరత మిషన్ అన్న అంశాల గురించి పూర్తి వివరణ మన akashvani శ్రోతలకు అందించినందుకు మీకు మరోసారి ధన్యవాదాలు మేడం.
ధన్యవాదాలండి.
ఇంతవరకు ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన మరియు దల్హన్ ఆత్మనిర్భరత మిషన్ అన్న అంశంపై ప్రత్యేక పరిచయ కార్యక్రమాన్ని మీరు విన్నారు. అతిథి డాక్టర్ డి సుధారాణి గారు, ప్రోగ్రాం కోఆర్డినేటర్, కృషి విజ్ఞాన కేంద్రం, ఘంటసాల. పరిచయకర్త రావుల సాయి గిరీష్. ఈ కార్యక్రమం ప్రాంతీయ వార్తా విభాగం, akashvani vijayawada కేంద్ర సమర్పణ.